Hi friends, welcome to VR Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ carrot rice అండి. వంట ఏం చేయాలో తోచినప్పుడు 5 మినిట్స్లో పిల్లలకి ఈజీగా తయారు చేసుకోగలిగే lunch box recipe carrot rice అండి. ఈ రెసిపీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు carrot తురుము, ధనియా పౌడర్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు. ముందుగా మనం ఒక బాండి తీసుకొని ఇందులో ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకుందాం. ఇందులో బిర్యానీలో వేసుకునే స్పైసెస్ కూడా యూస్ చేస్తున్నానండి. సో మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని onions light golden brown colour వచ్చేంత వరకు కూడా మనం వేయించుకుందాం. ఇక్కడ ఫ్లవర్ ఇంతకుముందు వేయడం మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేసాను. సో ఇక్కడ చూడండి, మనకి onions light golden brown colour రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుందాం. సో ఇక్కడ పసుపు వేసుకుందామండి. ఇక్కడ కొద్దిగా పసుపు అయితే ఎక్కువ వేసాను, ఎందుకంటే మనకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుందని చెప్పి. సో పసుపు కూడా వేసుకొని ఇంకో 2 మినిట్స్ పాటు మనం ఇలా కుక్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న మనం carrot తురుము కూడా ఇందులో వేసుకుందామండి. ఆల్రెడీ ఇక్కడ తురుముకున్నాం కాబట్టి తొందరగా మనకి సాఫ్ట్గా అయిపోతుందండి తురుమంతా. సో ఇలా చూడండి, ఇట్లా మనకి 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మూత మూస్తున్నాం అనుకోండి, తొందరగా మనకి సాఫ్ట్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో కారం, ఇంకా జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా వేసుకొని ఆ మసాలాలంతా కూడా carrot కి పట్టుకునేలాగా ఒక 2 మినిట్స్ పాటు మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఈ మసాలాలన్నీ కూడా మనకి carrot కి పట్టుకునేలాగా ఒక 2 మినిట్స్ పాటు మనం మూత మూసి కుక్ చేసుకుందామండి. ఎందుకంటే మూత మూసినామనుకోండి, ఆ ఆవిరికి తొందరగా మనకి చూడండి ఇలా పర్ఫెక్ట్ టెక్స్చర్లో అయితే మనకి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న rice అయితే వేసుకుందామండి. ఇక్కడ మనం వేసుకుంటున్నప్పుడు లాస్ట్లో మనము స్పైస్ అనేది మనకు కావాలనుకుంటే ఇక్కడ టేస్ట్ చూసుకొని సాల్ట్ లేదా కారం అనేది ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇంకా తిరుగుబాటులోనే rice అంతా కూడా కలుపుతున్నాం కాబట్టి ఆ వేడి మీదే మనకి తక్కువ అయినా కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా మనకి కావాల్సిన carrot rice అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీరతో మనం గార్నిష్ అయితే చేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే carrot rice అయితే మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక్కసారి ట్రై చేశారనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందులో మనకి మార్నింగ్ లంచ్ బాక్స్కి తొందరగా కూడా రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching.